శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజున చైత్రమాసపు పంచమి. ఈరోజు ఈ పవిత్ర కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మజన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీ కటాక్షం కలిగి భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఆ పవిత్ర కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు ఒకనాడు ఒక సభను ఏర్పాటు చేస్తాడు. అది గానసభ. శ్రీ మహావిష్ణువు ఏర్పాటు చేసినటువంటి ఒక గానసభలో సంగీత గాన కోవిదుడు అయినటువంటి నారదుల వారికి అక్కడ అవకాశాలు లభించలేదు. అలా అవకాశం లభించకపోయేసరికి నారదుల వారికి చాలా కోప్పడతారు, బాధపడతారు. పైగా అదే సభలో తుంబరుడు సకల మర్యాదలను పొందటంతో పాటుగా నారదుల వారు మరింతగా అసూయ కోపానికి గురై వెంటనే లక్ష్మీదేవిని కలవటానికి వెళ్తాడు. అక్కడ చెలికత్తెలు వారిని అడ్డుకుంటారు. ఇక వెంటనే వారికి కోపం వచ్చి నారదుల వారు లక్ష్మీదేవిని ఇలా శపిస్తారు. లక్ష్మీదేవి, నీవు గుడ్లగూబను వాహనంగా స్వీకరించామంటూ శపిస్తాడు. ఇక అదే సమయంలో శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చి నారదుల వారి కోపాన్ని, గర్వాన్ని అణిచివేతకై శాంతించాలంటూ కోరతాడు. దాంతో కోపాన్ని ఆపుకొని నారదుల వారు శాంతిస్తారు. కోపం అనేది ఎంతటి మనిషికైనా కానీ అధపాతాళానికి తొక్కేస్తుంది. కోపంలో మనిషిన్నవాడు ఏం చేస్తున్నాడో తెలియక ప్రవర్తిస్తాడు. కాబట్టి అలాంటి కోపాన్ని ఎవరికైనా కానీ అదుపులో ఉంచుకోవాలి. అలా నారదుల వారి కోపం తగ్గాక జరిగింది తెలుసుకుని ఎంతో సిగ్గుపడతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారదుల వారితో ఇలా అంటాడు. నారద, సంగీతం ఎవరి సొత్తు కాదు. సంగీతాన్ని ప్రేమించేవారు గర్వానికి, అహంకారానికి దూరంగా ఉండాలి. అసలైనటువంటి సంగీతం ఏమిటో తెలుసుకో. సంగీతంలో అందరికంటే అధికుడైనటువంటి సంగీత విద్వాంసుడైనటువంటి ఒక వ్యక్తి దగ్గరకు వెళ్ళి సంగీతాన్ని అభ్యసించమంటూ కోరతారు. అలా భూలోకానికి వెళ్ళి భూలోకపతి అయినటువంటి ఒక వ్యక్తి దగ్గర సంగీతాన్ని అభ్యసించాలంటూ చెబుతాడు. ఆ భూలోకపతి మరెవరో కాదు, గుడ్లగూబ. గుడ్లగూబ దగ్గర అప్పటికే వెయ్యి మంది శిష్యులు ఉంటారు. ఇక శ్రీ మహావిష్ణువు యొక్క హితబోధ ప్రకారం నారదుల వారు భూలోకపతి వద్దకు వెళ్తాడు. అక్కడ వెయ్యి మంది సంఖ్యలో శిష్యులు ఉండడం చూసి నారదుల వారు ఆశ్చర్యపోతారు. భూలోకపతి దగ్గరకు వెళ్ళగానే నారదుడి చూసినటువంటి భూలోకపతి పరవశించిపోతాడు. తన వద్ద సంగీతం నేర్చుకోవడానికి వచ్చినటువంటి నారదుల వారు లాంటి గొప్ప వ్యక్తి వచ్చినందుకు ఎంతో ఆశ్చర్యపోయి సంతోషిస్తాడు. ఇక నారాయణుల వారి శాపం మాత్రం లక్ష్మీదేవి అనుభవించవలసి వస్తుంది. పూర్వం ఒక నగరంలో వయసు పైబడినటువంటి ఒక జంట కాపురం ఉండేది. వారు ఎంతో తినడానికి తిండి లేక ఎంతో అవస్థలు పడుతూ ఉండేవారు. ఆ ఇంట్లో వారికి కట్టుకోవడానికి గుడ్డముక్క కూడా ఉండేది కాదు. ఆ విధంగా ఆ జంటలో ఒకరు ఇంట్లో ఉంటే మరొకరు చిన్న గుడ్డ పీలికను ఒంటిపై కట్టుకొని ఆయా వారానికి వెళ్ళేవారు. అలా ఒకనాడు భర్త ఆయా వారానికి వెళ్ళగా ఆనాడు ఒక్కరు కూడా ఆయనకు ఏమీ పెట్టలేదు. ఆ విధంగా ఆ జంట ఇంటి పెరట్లో ఒక చెట్టు కింద కూర్చుని తమ కష్టాలను వారే చెప్పుకుంటూ కన్నీరు కారుస్తూ ఉంటారు. అదే చెట్టుపై ఒక గుడ్లగూబ నివసిస్తూ ఉంటుంది. ఆ గుడ్లగూబ వారి కష్టాలు విని ఎలాగైనా కానీ వారి కష్టాలను తీర్చాలని అనుకుంటుంది. ఇక గుడ్లగూబ ఆ ఊర్లోకి లక్ష్మీదేవి ఎప్పుడు వస్తుందా అంటూ ఎదురు చూస్తూ ఉండేది. అలా ఒకనాడు శుక్రవారం వేళ లక్ష్మీదేవి ఊరిలోకి రావడాన్ని ఆ గుడ్లగూబ కనిపెడుతుంది. లక్ష్మీదేవి వెళ్తున్న మార్గాన్ని అది అనుసరిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుందా అని చెప్పి ప్రయత్నిస్తూ ఆ ఇంటిపై మేడపైకి అరుస్తూ ఉంటుంది. సాధారణంగా గుడ్లగూబ ఏ ఇంటి మీద వాలుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. ఇక లక్ష్మీదేవి కూడా ఆ శబ్దం విని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు ఇంటికి వెళ్లకుండా గుడ్లగూబ అరుస్తుండడంతో లక్ష్మీదేవికి అనుమానం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఒకవైపు కోపంగా చూస్తుంది. ఇక గుడ్లగూబ లక్ష్మీదేవిని ఆ వృద్ధ జంట ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఆ ఇంట్లో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ జంటను చూపి కన్నీటి పర్యంతమవుతుంది. ఇక లక్ష్మీదేవి కూడా వారిని చూసి చలించిపోతుంది. వెంటనే లక్ష్మీదేవి ఇక నుండి నేను మీ ఇంట్లో ఉంటానని చెప్పి అష్టైశ్వర్యాలు సమకూరుస్తానని చెప్పి వరం ఇస్తుంది. ఇక ఆ రోజు నుండి తనకు దారి చూపించినటువంటి గుడ్లగూబను వాహనంగా లక్ష్మీదేవి చేసుకుంటుంది. ఆ రోజు నుండి గుడ్లగూబ కష్టాల్లో ఉన్న వారి ఇంటికి లక్ష్మీదేవిని తీసుకువెళ్తూ ఉంటుంది. ఎవరైనా అత్యవసర పని మీద బయటకు వెళ్ళేటప్పుడు గుడ్లగూబ ఎదురు వస్తే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. అంతేకాదు, పగటిపూట యాదృచ్ఛికంగా గుడ్లగూబ మీకు కనిపిస్తే జీవితంలో శుభకార్యాలు రాబోతున్నాయనడానికి సంకేతంగా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున మనకు చక్కని పరమ పవిత్రమైనటువంటి కథ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మరొక కథ గురించి తెలుసుకుందాం. వైభవలక్ష్మి వ్రత కథ. ఒకప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి, ఓ ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ కూడా ధనార్జన కోసం ఎడతెరిపి లేకుండా శ్రమ పడుతూ ఉంటారు కదా, అయినప్పటికీ వారిలో అతి కొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావటానికి, అత్యధిక సంఖ్యలో దరిద్రులుగా ఉండటానికి కారణమేమిటి స్వామి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వం కూడా మహాలక్ష్మీదేవి ఒక్కదాని బట్టే ఉంటుంది. సమస్త సంపదలకు ధనధాన్యాలకు ఆ తల్లి ఆది దేవత. కాబట్టి ఎవరైతే ఆ సత్యాన్ని తెలుసుకొని ఆ మహాలక్ష్మిని ఎంతో భక్తి కలిగి ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, ఆ తల్లి వ్రతాన్ని ఆచరిస్తారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆ తల్లి దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయం, ఎక్కడైనా వైభవాలను సంపాదించుకోగలుగుతారు. ఎవరైతే ఆ తల్లిని అనుసరించి ఆమె అనుగ్రహాన్ని కూడా విస్మరించి అంతా కూడా కేవలం వారి యొక్క స్వయం కృషి అని చెప్పి విర్రవీగుతూ గర్వంతో ఎవరైతే కొట్టుమిట్టాడుతారో ఉంటారో, ఎవరైతే మహాలక్ష్మి స్వరూపమైనటువంటి ధనాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారో వారు ఏనాటికి కూడా ధనవంతులు కాలేరు. వారు చేసినట్టు కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ధనవంతులు కావాలని అనుకుంటున్నారో వాళ్ళు వైభవలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడు ఆ తల్లి కరుణకు పాత్రులై అక్కడ సిరి సంపదలతో రాజవైభోగాలతో తులతూగుతారు. అప్పుడు పార్వతీదేవి, ఓ ప్రభు, అసలు వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్ర ఏమిటి? ఆ వ్రత మహత్యం ఏమిటి? నాకు పూర్తిగా సెలవివ్వండి అంటూ వేడుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాడు. ఓ దేవి, అత్యంత పుణ్యదాయకమైనటువంటి వైభవలక్ష్మి వ్రత కథను చెబుతాను, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒకప్పుడు భృగు మహర్షి ఆ పరాశక్తి కోసం తపస్సు చేస్తాడు. అందుకు సంతోషించి ఆ మునికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటుంది. అప్పుడు భృగు మహర్షి ఆ తల్లికి నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం కూడా మూడు ముఖ్య అవసరాలు. అవి శక్తి, యుక్తి, భుక్తి అనే వాటిపై నడుస్తుంది. మహమాయమైనటువంటివి శక్తికల పార్వతీ పరమేశ్వరుడి దగ్గర అర్ధాంగిగా సేవలు పడుతుంది. విద్యాకల సరస్వతి బ్రహ్మతో మసులుతుంది. ఇక స్థితికారమైనవి వీటిని ఒకవైపున కలగా నా కుమార్తెగా జన్మించాలని నా కోరికమ్మా అంటాడు. ఆ తల్లి అతని కోరికను ఒప్పుకుంటుంది. వైభవలక్ష్మిగా అవతరిస్తుంది. భృగు మహర్షి ఆమెను శ్రీ మహావిష్ణువుకిచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీహరి కోరికపై భార్గవదేవి దేవతలందరికీ కూడా లేనటువంటి సంపదను వైభవాన్ని సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యంతో ఇంద్రుడు చేసినటువంటి ఒక దోషానికి దుర్వాసుడిచ్చినటువంటి శాపం కారణంగా ఆ వైభవలక్ష్మి దూరం అయిపోతుంది. ఇక ఇంద్రుడు దరిద్ర పీడితుడై శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తాడు. అసలే భార్య విరహితుడై ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు కూడా బాగా ఆలోచించి క్షీరసాగరాన్ని మదించడం వలన తిరిగి మరలా లక్ష్మీదేవి పొందవచ్చు అని చెబుతాడు. ఆ కారణంగా దేవాసురులు మందరగిరిని కవ్వంగాను, వాసుకి అనే మహాసర్పాన్ని కాపుత్రాడుగాను అమర్చి క్షీరసాగరాన్ని మదించగా వైభవలక్ష్మి ఆ సముద్రం నుండి ఆవిర్భవించి లోకాలను కరుణించింది. ఆ సమయంలో ఇంద్రాది దేవతలు చేసినటువంటి ప్రార్థనను మన్నించి ఆ తల్లి ఎనిమిది మూర్తులుగా ఉద్భవించింది. ఎనిమిది మూర్తులే ఆదిలక్ష్మిగాను, ధాన్యలక్ష్మిగాను, ధైర్యలక్ష్మిగాను, రాజ్యలక్ష్మిగాను, సంతానలక్ష్మిగాను, విజయలక్ష్మిగాను, విద్యాలక్ష్మిగాను, ధనలక్ష్మిగాను. ఈ ఎనిమిది మూర్తులలో సర్వశ్రేష్టమైనదే ధనలక్ష్మీదేవి. ఆమె ఐశ్వర్యలక్ష్మి, ఆమెనే వైభవలక్ష్మి అని కూడా పిలుస్తారు. సర్వ ఐశ్వర్యప్రదాయని అయినటువంటి ఈ తల్లి మహా అభిమాని. ఆమె అందుకు కొంచెం కూడా అపచారం జరిగితే ఆ తల్లి అస్సలు మన్నించదు. అందుకు ఉదాహరణగా నీకు ఒక కథ గురించి చెబుతాను, విను. పూర్వం త్రిమూర్తులలో ఎవరు సాత్వికుల్లో పరీక్షించాలని చెప్పి ఋషులందరూ కలిసి లక్ష్మీదేవి తండ్రి అయినటువంటి భృగును నిర్దేశించారు.
తత్ఫలితంగా ముందుగా భృగువు సత్యలోకానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అవమానమే ఎదురైంది. తన రాకను పట్టించుకోలేదని మహర్షి బ్రహ్మదేవుని శపించి కైలాసానికి వచ్చాడు. అక్కడ కూడా పార్వతీ పరమేశ్వరులు తన రాకను గమనించుకోకుండా ఏమి ఎరుగని వారి వలె సరస సల్లాపాల్లో మునిగి ఉన్నారు. అది చూసినటువంటి భృగువు ఎంతో కోపంతో అక్కడ నుండి వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీనారాయణ ఇద్దరూ కూడా పాచికలాటలో ఉండిపోయి ఎరుగుక గమనించుకోలేదు. అందుకు ఆ మహర్షి పట్టరానంత కోపంతో శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంపై తన్నాడు. విష్ణువు కోపగించుకోకుండా అతి శాంతంగా మహర్షిని ఆరాధించి శాంతపరిచి పంపించేస్తాడు. కానీ అన్నీ తామై లక్ష్మీదేవి బాధపడుతుంది. తన నివాస స్థలమైనటువంటి విష్ణువు వక్షస్థలాన్ని తన్ని ఏమీ ఎరుగుకుండా శిక్షించకుండా విడిచిపెట్టినందువల్ల శ్రీహరి మీద కోపం అలిగి వైకుంఠాన్ని విడిచి వెళ్ళింది. ఆ విధంగా వైకుంఠాన్ని వదిలి భక్తుల మీద ప్రేమతో భూలోకానికి విచ్చేసింది. విచ్చేసి కోలహాపురం నందు పార్వతీ భక్త సులభ అత్యంత కరుణామయ అయినటువంటి ఆ తల్లి ఎన్ని చెప్పినా కూడా తనివి తీరవు తెలుసా? సరే, అందుకు ఉదాహరణ ఇప్పుడు మరో కథ కూడా చెబుతాను విను పార్వతి అంటూ పరమేశ్వరుడు ఈ విధంగా వివరించాడు. పార్వతి చాలా కాలం క్రితం ప్రతిష్టానపురంలో శిల, సుశీల, గుణశీల, విశాల నలుగురు అక్కా చెల్లెళ్ళు ఉండేవారు. శ్రీ వైభవలక్ష్మి యొక్క భక్తులైన ఈ ఇరువురు నలుగురు కన్యలకు వారు ఉన్నటువంటి ఊరిలోనే ఉన్నతమైనటువంటి వంశజాతులైన నలుగురు యువకులతో వివాహం జరిగాయి. పిల్లల అదృష్టవశాత్తు వారి భర్తలు నలుగురు కూడా వివిధ వృత్తుల ద్వారా చక్కని సంపాదన కలిగి ఆస్తిపరులై ఆరోగ్యవంతులుగా విరాజిల్లుతూ ఉండేవారు. కానీ రాను రాను వారిలో బాగా అహంకారం తలెత్తింది. దైవ చింతన తగ్గింది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్లే ఇదంతా కూడా వారికి కలిగింది అనే విషయాన్ని కూడా వారు మర్చిపోయి కేవలం అదంతా కూడా వారు చేసుకునే ప్రయోజనం వలనే, వారి యొక్క ప్రయోజకత్వమే అని చెప్పి భావించారు. మహాపండితుడైనటువంటి శీల భర్తకు తన పాండిత్యం వలనే ప్రపంచం మొత్తం తనను గౌరవిస్తుంది అనే భావన కలుగుతుంది. ఇందులో వైభవలక్ష్మి ఏముంది? నా నోట్లో బాగా విద్య ఉంది, ఎంత గొప్పవారైనా నాకు డబ్బులిచ్చి మరీ సన్మానించాల్సిందే అని భావిస్తాడు. ఎంతటి ధనవంతులైనా తన విద్య ముందు బలాదూరే అనుకుంటాడు. అందుకు వైభవలక్ష్మి బాగా కోపగించి అతనికి తగినటువంటి గుణపాఠం చెప్పాలని అనుకుంటుంది. అంతటితో అతని సంపాదన పూర్తిగా పోతుంది. అతని పాండిత్యానికి విలువ లేకుండా పోతుంది. సంపాదించిన ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. చివరకు కట్టుబట్టలతో మిగిలిపోతాడు. అతని దారిద్ర్యాన్ని చూసి సమాజం అతడిని దూరంగా నెట్టేస్తుంది. అతని కుటుంబం మొత్తం ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. ఇక రాజుగారు ఆస్థానంలో ఉపదళపతిగా ఉండేటువంటి సుశీల భర్త ఒకానొక యుద్ధంలో అపూర్వమైనటువంటి విజయాన్ని సాధించి రాజుగారి చేత బాగా గౌరవింపబడి అహంకారంతో తన బలం ముందు ప్రపంచమంతా కూడా దాసోహమే అంటూ విర్రవీగుతాడు.
తన ధనార్జనకు తన బలమే కారణమని భ్రమిస్తాడు. వైభవలక్ష్మి ప్రమేయం ఏమీ లేదని అనుకుంటాడు. అందుకు అమ్మవారు ఆగ్రహిస్తుంది. అంతటితో అతనిలో ఉన్నటువంటి సద్బుద్ధిని నశిస్తుంది. ఇక ఒక వైరంతో ఒక గొప్ప ధనవంతుడితో అతనుకు గొడవ కూడా దిగుతాడు. అతను తాను అడిగినట్టు ధనం ఇవ్వకపోతే నాశనం చేస్తానంటూ భయపెడతాడు. అందుకు భయపడినట్టున్నటువంటి ధనవంతుడు మహారాజును ఆశ్రయించి సుశీల భర్త మీద మరిన్ని లేనిపోని విషయాలను కూడా నూరిపోసి తనను కాపాడమంటూ రాజుని వేడుకుంటాడు. వెంటనే ఆ రాజు తన సేనలను పంపించి సుశీల భర్తను బంధించి తీసుకురమ్మంటాడు. రాజభటులు అతన్ని బంధించి రాజు ముందు నిలుపుతారు. న్యాయస్థానంలో రాజు అతడిని విచారించి అతని ఆస్తిపాస్తులన్నిటినీ కూడా స్వాధీనం చేసుకొని అతన్ని చెరసాలలో బంధిస్తారు. ఈ విధంగా సుశీల కాపురం కష్టాల పాలవుతుంది. వ్యాపారస్తుడైనటువంటి గుణశీల భర్త దైవానుగ్రహం కన్నా కూడా కేవలం తెలివితేటలే వ్యాపారంలో చాలా ముఖ్యమని చెప్పి తన పెట్టుబడిలో మాటకారితనంతో మాత్రమే నేను ఈ విధంగా సంపాదించగలుగుతున్నాను, అంతేకాని సంపాదించిందంతా కూడా దైవానుగ్రహం వల్ల వచ్చింది అని అనుకోవటం మూర్ఖత్వం అని భావిస్తాడు. అతని చివరకు దైవారాధాన్ని కూడా మానేస్తాడు. అతని తరపున వ్యాపారులు అతనికి సహకరించడం కూడా మానేస్తారు. అతని వ్యాపార లావాదేవీలు, అతన్ని రాబడి అన్నీ తగ్గి కుటుంబం దారిద్ర్యంలో మునిగిపోతుంది. ఇక చివరిదైనటువంటి విశాల భర్త మంచివాడే, కానీ అధిక సంపాదన, చెడు స్నేహాలు పెరిగిపోతాయి. అతనికి కష్టపడి సంపాదించిన దానితో పాటుగా ఈ పూజలు వ్రతాలు ఏమిటి, వీటికి మరలా వృధాగా ఖర్చు చేయడం దీనికి అవసరమా? అందువలన ఇవన్నీ ఏమీ చేసేవాడు కాదు. చెడు మిత్రుల వలన దుర్వ్యసనాలు పాలయ్యాడు. మద్యపానం, వ్యభిచారం, జోదం ఇలా మొదలైనటువంటి చెడు వ్యసనాలకు బానిసవుతాడు. ఆ కారణం చేత అతని సంపాదన అంతా కూడా హారతి కర్పూరం వలె కరిగిపోతుంది. చివరకు అతను దరిద్రుడైపోతాడు. రుణదాతల పీడ, పేదరికపు బాధ, వదులుకోలేనటువంటి వేదనలతో అతను దుర్మార్గుడిగా మారిపోతాడు. తరచూ కూడా విషయాలను హింసిస్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఆ నలుగురు అక్కాచెల్లెలు మాత్రం ఏదో ఒకనాటికి ఆ జగన్మాత అయినటువంటి వైభవ లక్ష్మీదేవి తనను తప్పకుండా అనుగ్రహిస్తుందని, తమ భర్తలను మంచి దారిలో పెట్టి తమకు పూర్వ వైభవాన్ని కలిగిస్తుంది అని చెప్పి పూర్తిగా విశ్వసించి వారు తాము పస్తులుండినా పర్వాలేదు, తమ బిడ్డకైనా రవ్వంత ఆహారమైనా ప్రసాదించమ్మా అనుకుంటూ పదే పదే ఆ లక్ష్మీదేవిని ప్రార్థిస్తూ ఉండేవారు. అందుకు అమ్మవారికి వారిపైన దయ కలుగుతుంది. అలా ఒకనాడు ఆ నలుగురు సోదరీమణులు కలిసి తనను ప్రార్థిస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో వైభవ లక్ష్మీదేవి ఒక వృద్ధ స్త్రీ రూపంలో వచ్చి వారిని పలకరించి ఇలా చెప్పింది. పిల్లలు, మీ భక్తి ప్రపత్తులను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వైభవలక్ష్మి అనుగ్రహానికి మీరు ఈ విధంగా విపరీతంగా ఆవేదన పడుతూ ఉన్నారో ఆ వైభవలక్ష్మి ప్రసాదం అతి మీకు సిద్ధించే మార్గం చెబుతాను, చెప్ వినండి. తక్షణమే మీ అక్కా చెల్లెలు నలుగురు కూడా మీ ఇళ్లల్లో వైభవ లక్ష్మీదేవి వ్రతం చేయండి అని వారికి వివరించి చెబుతుంది. అప్పుడు ఆ చెప్పిందంతా విన్నటువంటి అక్కా చెల్లెళ్ళు అత్యంత సంతోషకరై, ఇంతకు మీరు ఈ వ్రతాన్ని అసలు ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలో చెప్పలేదు. ప్రస్తుతం మేము దారిద్ర్యంలో ఉన్నాము. ఆ వ్రతానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ విధంగా చేయాలని ప్రశ్నించారు. అందుకు ఆ వృద్ధమాత చిరుమందహాసం చేస్తూ, అమ్మాయిలు, ఇదేమీ పెద్దగా ఖర్చుతో కూడిన పనేమీ కాదు. ఎప్పుడైనా సరే నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది, అంతకు మించి పదకొండు లేదా ఇరవై ఒక్క గురువారాలు కానీ శుక్రవారాలు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని గురువారాలు చేసేవారు తాము మొక్కుతున్న వారాలు చేసి ఆఖరి గురువారం నాటి మరుసటి రోజు వచ్చే శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసుకునేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన చేసుకోవాలి. ముందుగా మీకు తోచినటువంటి గురువారం లేదా శుక్రవారం నాడు కానీ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని అలంకరించుకొని తలంటు పోసుకొని, అమ్మ వైభవలక్ష్మీదేవి ఈ రోజు మొదలు అని చెప్పి గురువారాలు లేదా ఇన్ని శుక్రవారాలని వ్రతాన్ని ఆచరిస్తానమ్మా, అలాగే నాకు తగినటువంటి శక్తిని ప్రసాదించమ్మా, నేను చేసేటువంటి వ్రతంలో సంతృప్తురాలివై నా కోరికలు నెరవేర్చు అని అనుకోవాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజను ప్రారంభించాలి. ఆ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రత చాలా ముఖ్యం. ఏ ఇంట్లో వారైతే అతిథి అభాగ్యులను దాసులే ఉండి వారి పాదాలు కడిగి ఆ తీర్థం శిరస్సును చల్లుకుని తమకన్నా కూడా ముందుగా వారికి భోజనాలు ఏర్పరిచి సేవలు చేస్తూ ఉంటారో, ఏ ఇంట ధాన్యం దానం జరుగుతూ ఉంటుందో, ఏ ఇంట పితృదేవతలు దేవతలు సదా పూజింపబడతారో, వారు పరుల పట్ల శత్రుభావం లేకుండా ఉంటారో, ఏ ఇంట ఇల్లాలు నిరాడంబరంగా నిత్య సంతోషిగా ఉంటుందో ఆ ఇంట్లో వైభవ లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఇక పూజ ప్రారంభించవలసినటువంటి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత తూర్పు లేదా ఈశాన్య గదిలో శుభ్రంగా అలికి పంచవర్ణంతో కానీ లేదా బియ్యపిండితో కానీ అష్టదళ పద్మాలతో మొదలైనటువంటి ముగ్గులు పెట్టి దాని మీద నూతన వస్త్రాన్ని చతురస్రంపగా పరిచి తగినంత బియ్యం పోసి దాని మీద బంగారం, వెండి, రాగి చెంబును కలశంగా అమర్చి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు లేదా మామిడాకులతో ఉంచి వాటి మీద కొబ్బరికాయను, దాని మీద ఒక రవికెల గుడ్డను పెట్టి ఆ తర్వాత ఎర్రని పూలను ఒక పాత్రలో ఉంచి అందులో బంగారం కానీ వెండి నాణెం కానీ ఉంచాలి. అంతకు కూడా శక్తి లేదు అనేవారు ఆ సమయానికి చలామణిలో ఉన్నటువంటి నాణాన్ని ఉంచాలి. నేతితో దీపాన్ని వెలిగించి అగరవత్తులతో ధూపం వేయాలి. అమ్మాయిలు, అమ్మవారికి లక్ష్మీ గణపతి అన్న శ్రీచక్రం అన్న చాలా ఇష్టం కాబట్టి ముందుగా గణపతిని శ్రీచక్రాన్ని పూజించి తర్వాత వైభవలక్ష్మిని అర్చించాలి. ఇక పూజలో తీపి పదార్థాన్ని నివేదన చేయాలి. ఈ పూజలో వెండి బంగారం లేని పక్షంలో పసుపు కొమ్మల నుంచి పూజించాలి.
అలాగే తీపి పదార్థం చేయలేని వారు బెల్లం పటిక, బెల్లం పంచదార నివేదించవచ్చు. ఏదైనా కానీ నలుగురికి పంచగలిగేలా ఉండాలి. ఇక పూజానంతరం బంగారు వెండి నాణాన్ని భద్రపరుచుకోవాలి. సంతానాన్ని కోరుకునే వారైతే మామిడి చెట్టు మొదట్లో, సౌభాగ్యాన్ని కోరుకునే వారైతే తులసి చెట్టు మొదట్లో, అనుకూల దాంపత్యాన్ని కోరుకునే వారైతే మల్లి చెట్టు మొదట్లో, పూల చెట్ల మొదట్లో పోయాలి. కేవలం తన ఆకాంక్షలైన వారు ఆ నీటిని తాము మాత్రమే స్వీకరించాలి. మండపం మీద బియ్యాన్ని పక్షులకు వేయాలి. అలాగే ఈ వ్రతాన్ని ఆచరించడం వలన వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, ధనవంతులవుతారు. ఏ కోరికలు ఉంటే ఆయా కోరికలు నెరవేరుతాయి అమ్మాయిలు అంటూ ముగుస్తుంది ఆ వృద్ధమాత. తక్షణమే అక్కా చెల్లెలు నలుగురు కూడా వారి వారి తాహతుకు బట్టి ఇరవై ఒక్క వారాల పాటు చేస్తానని ఆ వ్రతాన్ని మొక్కుకుంటారు. మరుసటి శుక్రవారమే వ్రతాన్ని ప్రారంభిస్తారు. నలుగురు కూడా కడు పేదవాళ్ళుగా ఉండటం వలన నలుగురు కూడా రాగి కలశాలనే వాడతారు. అందరికన్నా అధిక దళితురాలైనటువంటి శీల కలశంలో రాగి నాణాన్ని ఉంచుతుంది. సుశీల రూపాయి నాణాన్ని పోషిస్తుంది. గుణశీల వెండి నాణాన్ని పోషిస్తుంది. చివరిదైనటువంటి విశాల పసుపు కొమ్ము నుంచి ధనం ధనలక్ష్మిగా ఆరాధిస్తుంది. ఎవరు ఏ ఏ రూపాలో ఆరాధిస్తే వారి హృదయంలో ఉన్నటువంటి భక్తి భావనలే ప్రధానంగా స్వీకరించి తల్లి ఆ వైభవలక్ష్మీదేవి వారికి అనుగ్రహం కలిగిస్తుంది. కొద్ది సమయంలోనే శీలా భర్త తమ యొక్క పాండిత్యం ప్రాచుర్యాన్ని పొంది అందరి చేత గౌరవింపబడి తిరిగి అతనికి సంఘంలో గౌరవం మర్యాద లభించాయి. తద్వారా వారు ఉన్నతులయ్యారు. సుశీల ఆచరించినటువంటి వ్రత ఫలితంగా వారి రాజ్యానికి ఒక యుద్ధం ఏర్పడింది. ఆ యుద్ధం నిమిత్తం అంతకు పూర్వమే లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి సుశీల భర్తను విడుదల చేసి అతన్ని దళపతిగా అభిషేకించి యుద్ధానికి పంపించదప్పలేదు. ఆ యుద్ధంలో అమ్మవారి దయ వలన సుశీల భర్త విజయం సాధించడంతో అతనిని గత నేరాలన్నీ కూడా నిర్దోషిగా విడిచిపెట్టి దళపతిగా స్థిరపడేలా చేశారు. ఆ రోజు అంతటితో సుశీల కుటుంబం కూడా బాగుపడింది. ఇక ఆకస్మికంగా ఏర్పడినట్లు వ్యాపార మార్పుల వలన కొన్ని ప్రత్యేకమైనటువంటివి ఎగుమతి దిగుమతి విషయాల్లో గుణశీల భర్త వెలుగులోకి వస్తాడు. ఇతర వ్యాపారస్తులు అందరూ కూడా అతన్ని ఆశ్రయిస్తారు. సహజంగా తెలివి కలిగినటువంటి భర్త అవకాశాన్ని వినియోగించుకుంటాడు. తద్వారా వారి కుటుంబం పూర్వ వైభవాన్ని పొందుతుంది. ఇక చివరిదైన విశాల ప్రారంభం చేయగానే అమ్మవారి దయ వలన ఆమె భర్త క్రమంగా చెడు వ్యసనాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటిగా విడిచిపెట్టేస్తాడు. తన కుటుంబం పట్ల ఎంతో శ్రద్ధ కనుపరుస్తాడు. వారి కుటుంబం కూడా పూర్వం లాగానే సుఖ సంతోషాలతో జీవించసాగింది. కాబట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ తనని పూజిస్తే ఆ తల్లి కరుణించి వారి కోరికలను నెరవేరుస్తుంది అంటూ పార్వతీ దేవికి పరమేశ్వరుడు శ్రీ వైభవలక్ష్మి వ్రత కథ గురించి, వ్రత మహత్యం గురించి ఈ విధంగా వివరించారు. చూశారు కదండి వైభవలక్ష్మి వ్రత కథను ఎవరైనా కూడా ఆచరించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.